మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పులివెందుల పర్యటనలో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. పులివెందులకు చెందిన మెహబూబ్ షరీష్ అనే బాలుడు ఏడో తరగతి చదువుతున్నాడు. వైఎస్ జగన్ పులివెందుల వస్తున్నారని తెలుసుకొని కాళ్లకు చెప్పులు లేకపోయినా ఎండలో ఐదు కిలోమీటర్లు నడిచి వచ్చి హెలీప్యాడ్ వద్దకు చేరుకుని జగన్ కోసం ఎదురుచూశాడు. తాడేపల్లి నుంచి వైఎస్ జగన్ పులివెందుల చేరుకున్న వెంటనే హెలీప్యాడ్ వద్ద జగన్ను చూసి షరీఫ్ ఒక్కసారిగా భావోద్వేగానికి గురై ఏడ్చాడు. ఏం జరిగిందని వైఎస్ జగన్ ఆరా తీయగా తను షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో దిగాలన్న కోరికతో వచ్చినట్టు చెప్పాడు. దీంతో షరీఫ్ను ఓదార్చి తన కోరిక తీర్చి బాగా చదువుకోవాలని సూచించి ఇంటికి పంపారు.
ఏమైందమ్మా?
చెప్పు సార్.
ఏం రామన్నా?
ఏమో తెలియదు సార్, పొద్దు నుంచి ఉన్నాడు సార్.
ఆ?
పొద్దు నుంచి ఉన్నాడు సార్.
ఏం విషయం ఏమన్నా ఉందమ్మా? ఆ?
చూడనీకి వచ్చినాడు సార్, తెలుసుని వచ్చినాడు సార్.
కలుసుకొని వచ్చినాడు దా, నవ్వు మళ్ళా, నవ్వు మళ్ళా. అవుతున్నా లేదా? నవ్వాలమ్మా మళ్ళా.
చెప్పులు కూడా లేకుండా వచ్చావు.
ఎటు చే- కాదు కాదు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం mythrimedia news ను సబ్స్క్రైబ్ చేసుకోండి.